హాయ్ అండి, ఈరోజు మనము చిన్నపిల్లలవి లంగా బ్లౌజులు కుట్టినటివి చూద్దాము. అన్నీ చిన్నపిల్లలవే, పెద్దవాళ్ళు వచ్చి ఒకే బ్లౌజు. ఈరోజు ఇవన్నీ నేను ఆరు బ్లౌజులు కుట్టాలి. ఇవి రెండు రోజులు కుట్టినటివి బట్టలు ఇప్పుడు చూసేది మనము. ఇప్పుడు ఇవంతాను కట్ చేసుకునేసినాను, ఇంకా కుట్టేదే బాకీ ఉండేది, కుట్టాలి. ఇప్పుడు వీనిక్ పెట్టేసి ఈ ఒక బ్లౌజు కుడుతున్నాను. దానికి లేస్ అనేది అటాచ్ చేస్తున్నాను. వీనెక్ వచ్చి పది ఇంచీలు పెట్టేస్తున్నాను, పొడవు వచ్చి పదహైదు బ్లౌజు. ఇప్పుడు పది ఇంచీల కాడికి మార్క్ వేసి ఈ మార్క్ని కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసి తర్వాత తిప్పి వేసుకునే కచ్చా కనిపించకన్నా ఇలా కుట్టుకొని తిప్పి వేసుకొని లేస్ అనేది అటాచ్ చేసేద్దాం. దీనికి లేసు కస్టమరే తెచ్చిచ్చేసినారు, మూడు వందల రూపాయలంట అది లేసు. ఇప్పుడు దీనికి వేద్దాము. ఇలా ఎడ్జ్లో ఒక స్టిచ్ చేసుకొని తర్వాత లేసు జాయింట్ చేయాలి. లేసు జాయింట్ చేసేకి ముందు మనము ఇది హాఫ్ టెన్షన్ అనేది వేసుకోవాలి. హాఫ్ పాదమే వేసుకొని తర్వాత దీనికి జాయింట్ ఇలా కుట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. చూడండి, హాఫ్ పాదం ఉండేది మనకి లెఫ్టా రైటా యావది కావాలో అది సెలక్షన్ చేసుకొని మనం వేసుకుంటే ఇలాంటివి ఈజీగా కుట్టుకోవచ్చు. అయిపోయింది. బ్లౌజ్ కూడా చూసేద్దాం ఇప్పుడు మొత్తము. ఫ్రంట్ను వీనే, బ్యాక్ వి, స్లీవ్లు కూడా ఇలా వేసేసినాను. ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనము పిల్లవాళ్ళకు కుట్టిండేది చూద్దాము. ఇవంతాను చూసేద్దాం. ఓని ఫంక్షన్ ఉంది, అందువలన ఇవి కుట్టిండేది. అర్జెంటుగా టూ డేస్లో కుట్టి ఇచ్చేసినాను. వాళ్ళు ఊరు వెళ్ళాలి, అక్కడ ఫంక్షన్ అని చెప్పి. ఇవి శారీస్లోనే బ్లౌజ్ ఎనభై సెంటీమీటర్లు వచ్చింది, దాంట్లోనే ఇద్దరికి కుట్టిండేది. ఇది శారీలో కట్ చేసుకొని ఈ పింక్ గ్రీన్ ముక్కలు వచ్చేసి ఎనభై సెంటీమీటర్లు ఉంటాయి కదా బ్లౌజ్ పీస్లు, అవి ఇచ్చినారు. దాంట్లోకి జాయింట్ చేసి అది పసుపు పూస్తారు కదా ఆ కార్యక్రమంకి వేసేదానికి అది. ఇవి వచ్చేసి ఒకటే పెద్దవాళ్ళకి తీసుకుంటారు కదా మనం సెట్టు, ఒక సెట్టు, ఆ ఒక్క సెట్టే వాళ్ళు తీసుకొని ఇద్దరు పిల్లవాళ్ళకి ఇలా కుట్టేసింది. అది చిన్నపిల్లలు కదా ఇంకా ఎక్కువ అవుతుంది అనేసి ఒక్కటి తీసుకొని రెండుగా కుట్టిండేది ఇది. చూడండి, ఇలా వచ్చేసినాయి రెండు సెట్లు, ఒక్కటి రెండు సెట్లుగా కుట్టిండేది బ్లౌజులు. ఇవి లంగా ఓణీలకి బ్లౌజులు వేసుకునేకి. ఇవి వచ్చేసి ఓణీకి వేసుకోవచ్చు. ఓణీ అయిపోయి ఫంక్షన్ అయిపోయిన తర్వాత లాంగా వేసుకోవచ్చు అనేసి ఇలా చెప్పి కుడితిని. షార్ట్గా కుట్టమండి. షార్ట్గా కుడితే కొంచెం హైట్ అయినా వాళ్ళు వేస్ట్ అయిపోతాయి. ఇలా కుట్టుకొని మనము చేతి పని కానీ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ ఒక గమ్ము టేప్ తర అంటించేయచ్చు అప్పుడు ఫంక్షన్లో వేసేదానికి మటుకు. లేదంటే మనం చేత్తో చేతి పని కుడతాం కదా, అలాగా కుట్టుకునేసి వేసేసి ఆ చేతి పని అనేది ఊడిదీసేస్తే తర్వాత కూడా ఇంకో దాంట్లోకి మ్యాచింగ్ వేసుకోవచ్చు బ్లౌజులు. చూడండి, మనకి షార్ట్ అయిపోతుంది. ఓనీలో కూడా వేసుకోవచ్చు. ఇవి రెండు ఎక్స్ట్రా బ్లౌజెస్. తర్వాత శారీ పిటికోట్ పిల్లవాళ్ళకి ఇలా. తర్వాత ఇది బ్లౌజ్ శారీస్ లేక రెండు శారీస్ లేక మ్యాచింగ్ అయితే వర్క్ వేసి వేపించి కుట్టేకి టైం చాలేదు అనేసి ఇది ఎక్స్ట్రా ఒక బ్లౌజ్ తెచ్చుకున్నారు. ఇది రెండు శారీస్కి మ్యాచింగ్ అవుతుంది. చూడండి, ఈ శారీస్కి ఇంకో శారీస్ లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు కొత్తగా ట్రెండీలో ఉన్నాయి ఈ శారీస్లో అంతాను. పళ్ళు అది పింక్ అంతా పళ్ళు, బ్లౌజ్ కూడా అట్లే వచ్చింది, కుట్టలేదు. ఇది బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, బ్లూ కలర్ పళ్ళు ఇలా వచ్చేసినాయి. ఇంకొక శారీ రెడ్ బార్డర్తో పెద్ద బార్డర్ ఇది. ఇది శారీ కుచ్చులు వేపిలేదు, టైం చాలా, వాళ్ళే నాటు తర వేసుకుంటారంట శారీస్లో ఇది, అందుకే అలాగే ఉంచేసినాను. ఒక సైడ్ మట్టుకే జిగ్జాగ్ చేసేసి ఈ సైడ్ అలాగే పెట్టాను. ఇది డబల్ సైడ్లో కనిపిస్తుంది శారీ అనేది. తర్వాత ఇంకొకటి, ఇది ఇంకొంచెం పెద్ద పాప, వేరే పాపకి. ఇప్పుడు ఈ శారీలోకి మ్యాచింగ్ బ్లౌజ్ అనేది దీంట్లో రెడ్ కలర్ వచ్చింది. రెడ్ కలర్ వాళ్ళు కుట్టిపించుకోలేదు, ఈ పర్పల్ కలర్ అనేది కుట్టిపించుకున్నారు. ఇప్పుడు మ్యాచింగ్ అవుతుందో లేదో చూసేద్దాం. ఇది రెండు శారీస్కి మ్యాచింగ్ అవుతుంది. ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ పూలు పూలు దాంట్లోకి బాగా మ్యాచింగ్ అవుతుంది. పైట కూడా కొంచెం అలాగే వచ్చింది. ఇది లేస్. ఈ శారీస్లో అన్ని బాగున్నాయి కలర్స్, లంగా బ్లౌజులు బాగున్నాయి ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫాలో అయిపోండి. శారీస్ న్యూ మోడల్ ఇప్పుడు ఇవంతాను. Okay friend, thank you video చూసినందుకు.